PRAJAA TV Telugu news.
నా ధన్యవాదాలు. నేను ఈ పోలీస్ స్టేషన్కి కొత్తగా రావడం జరిగింది. నా పేరు అజయ్ కుమార్. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ ఒకటి, రోడ్డు ప్రమాదాలు, తర్వాత వచ్చేసి డ్రగ్స్, ముఖ్యంగా ఈ గంజాయి గంజాయి ఒకటి, వీటన్నిటి గురించి కూడా ఈ ర్యాగింగ్ ఒకటి, వీటి గురించి ప్రత్యేక నిఘా ఉంచుతాము. అదేవిధంగా ఎక్కడున్నా సరే పబ్లిక్ ఏదన్నా ఈ గంజాయి కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏదన్నా సరే తప్పనిసరిగా పోలీస్ వారికి తెలియజేస్తామని కోరుచున్నాము. ముఖ్యంగా మనకి ఈ ఏడో తేదీన వినాయక చవితి రాబోతుంది. దానికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఆన్లైన్లోనే పర్మిషన్స్ అది పెట్టుకోవడం కోసం ఒక లింక్ ఇవ్వడం జరిగింది. అన్నీ ఈ సోషల్ మీడియా గ్రూపుల్లో కానీ పేపర్లో కానీ అంటే కూడా ఆల్రెడీ మేము అది పబ్లిసిటీ చేశాము. ఆ విధంగా ఈ సింగిల్ విండో పద్ధతి అంటే ఆన్లైన్లోనే వాళ్ళు పర్మిషన్ కానీ పెట్టుకొని మనం ఏదైతే డాక్యుమెంట్స్ అన్ని కూడా అడుగుతామో అవన్నీ కూడా దానిలో ప్రొడ్యూస్ చేసి ఆ కమిటీ మెంబర్స్ ఎవరంటారో ఆ కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా దానిలో అన్ని డేటా అంతా ఇన్వాల్వ్ చేస్తే అప్పుడు మేము పోలీసులు అప్పుడు దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇస్తాము. అప్పుడు వాళ్ళు ఆ వినాయకుడి బొమ్మ దగ్గర ఖచ్చితంగా ఆ క్యూఆర్ కోడ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మేము ఎవరైనా అధికారులు ఎవరైనా చెకింగ్కి వచ్చినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తాము. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ విగ్రహం హైట్ కానీ దాని డీటెయిల్స్ కానీ తర్వాత కమిటీ మెంబర్స్ ఎవరు, దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు, ఏంటి అన్ని ప్రతి ఒక్కరి డేటా కూడా దాన్ని డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ఈ సింగిల్ విండో సిస్టమ్ అంటే ఆన్లైన్లోనే ఈ అప్లై చేసుకోవడం విధానాన్ని అందరూ ఉపయోగించాలని కోరుతున్నాము. ఎక్కడ కూడా మేము ప్రతి ఒక్క ప్రతి ఒక్క మండపానికి ప్రతి ఒక్క ఎక్కడైతే ఈ వినాయకుడి విగ్రహాలు పెడతారో సో అన్ని ప్లేసులు కూడా విజిట్ చేస్తాము. చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఎక్కడ ఎలాంటి గొడవలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా వినాయక చవితి జరుపుకుంటారని ప్రత్యేకంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటున్నాం. Thank you.